హలో ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఒక మంచి చిట్కాతో అయితే మేము ముందున్నానండి. అదేంటంటే ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదనే సామెత అయితే మన పెద్దవారైతే మనకు చెప్పారు కదా. ఈ ఉల్లిపాయ మన జుట్టు ఆరోగ్యంగా ఉండడానికి, కుదుళ్ళు దృఢంగా ఉండడానికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఏ విధంగా అంటే రెండు లేదా మూడు ఉల్లిపాయలను తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత దాన్ని మనం వడగట్టేసుకొని వచ్చిన రసాన్ని అయితే మనము మన స్కాల్ఫ్కి, కుదుళ్ళకైతే అప్లై చేసినట్లయితే మనకు డాండ్రఫ్ అనేది తగ్గుతుంది. అట్లాగే మనకి జుట్టుకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా చక్కగా అవుతుంది. జుట్టు ఊడడం అనే సమస్య అయితే తగ్గుతుందండి. ఇది ఓన్లీ జుట్టుకే కాదండి, హెల్త్ పరంగా కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ ఉల్లిపాయ లేనిదైతే మనకు రోజైతే గడవదు. ప్రతి ఒక్క వంటకాల్లో కూడా దీన్ని తప్పనిసరిగా అయితే మనం వాడుకుంటాము. ఇది మనకు హెల్త్కి ఏ విధంగా యూజ్ అవుతుంది అంటే మనకి ఇది డేలో ఏ టైంలో కానీ ఉల్లి రసాన్ని తీసుకున్నట్లయితే తేనెతో కలిపి మనకు హై బీపీ అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే అజీర్తి సమస్యలు కూడా తగ్గుతాయి. దీన్ని గుండె జబ్బులు నివారించడానికి, కొలెస్ట్రాల్ తగ్గించడానికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. సమ్మర్ సీజన్లో మనం పచ్చి ఉల్లిపాయను తీసుకున్నట్లయితే మనకి ఒంటికైతే చలవ చేస్తుంది. ఈ ఉల్లిపాయ వలన అయితే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.